అవును మేడం, కాళేశ్వరం కట్టిండు, పెద్ద తూట్లు పడ్డది, ఇది చేస్తుండు, లక్ష అరవై వేల కోట్లు లక్ష కోట్లు తెచ్చిండు, మేఘా కృష్ణారెడ్డి బినామీ అయిపోయిండు కేసీఆర్ అని చెప్పి revanth reddy ఉన్న ప్రభుత్వం అంతా వీళ్ళు ఆయన పైన విరుచుకుపడ్డారు గత పదేళ్ల నుంచి. ఈ రోజు మేఘా కృష్ణారెడ్డి తోటి ప్రాజెక్టులు ఆయనకు ఒప్పందం చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఆయన దొంగ నువ్వే చెప్పినావు, ఇప్పుడు ఆయన మంచోడు అని నువ్వే ఎట్లా చెప్తావు? ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? నువ్వు దావోస్కి వెళ్ళి దావోస్లో పోయి ఇప్పుడు మీటింగ్ పెట్టి ఆయనతో ఒప్పందం చేసుకున్నావు, ఎందుకు? తెలంగాణ గడ్డ మీద చేసుకోవచ్చు కదా. ఉన్న కంపెనీలు ఇప్పుడు కంపెనీకి అవసరమా మనకు అవసరమా మేడం? ఇప్పుడు అది ఇప్పుడు దావోస్కి వెళ్ళి నువ్వు మేఘా కృష్ణారెడ్డికి ఇవ్వడం వెనుక ఆల్రెడీ ఆంతర్యం ఏందో అందరికి రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. అంటే మేఘా కృష్ణారెడ్డి కట్టినప్పుడు ఏమో కాళేశ్వరం కూలిపోయింది, అది నా నాసి రకం ప్రాజెక్ట్ అండి. ఈ రోజు ఏమో నువ్వు మళ్ళీ అదే మేఘా కృష్ణారెడ్డికి కొన్ని ప్రాజెక్టులు ఇస్తున్నావు. మరి ఇది ఇది ఇక్కడ ఏంది మన ఆంతర్యం? ఇది ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. అంటే నీకు నచ్చినప్పుడు మంచివాడు, నీకు నచ్చినప్పుడు చెడ్డోడా? ఇది ఎక్కడ మాట? ఇదేనా నాయకుడి లక్షణం? నాయకుడు అనేటోడు ఒక మాట మీద నిలబడాలి మేడం. ఈయన ఏం నేర్పిస్తుండు? నాలాంటి యువ యువ నాయకులకు ఏం నేర్పిస్తుండు?
ఎస్.
ఇప్పుడు ఈయన ఒకటే మాట్లాడుతుండు, మేఘా కృష్ణారెడ్డి దొంగ, కేసీఆర్ తొత్తు అన్నాడు. మరి revanth reddy దొంగ, ఆయన కింద తొత్తు మేఘా మేఘా కృష్ణ అనుకోవాలా మేము? మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన చెప్పాలి, దీని గురించి వివరణ ఇవ్వాలి. దావోస్ నుంచి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలు నిన్ను నమ్మి ఓటేసారు, నువ్వు దాని నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు. కనీసం ఇప్పుడు నువ్వు మళ్ళా ఏ ప్రాజెక్ట్ కూడా ఒకటి ఎవరిని చంపుదామని కాళేశ్వరం తూట్లు పడ్డదని చెప్పేసి నువ్వే అంత హైలైట్ చూపెడితివి. పోయి మీరంతా ఓ అడావుడి చేసి చూడు, కూలిపోయా కూలిపోయా బ్రిడ్జి కూలిపోయా అంతా అవుతుంది అంటివి. అది కట్టినోడికే ఇస్తే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఒకవేళ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తావా, లేకపోతే ఇంకో ఇల్లు ఇచ్చి ఎవరిని చంపుతావు? ప్రజలను చంపుతావా? లేకపోతే ఫ్లైఓవర్స్ ఆయనకి ఇచ్చి ఇంకా అది చంపుతావా? ఇంజనీర్లే కదా మొత్తం చేసేవన్నీ, ఇండ్లు కానీ ఇవి రోడ్లు కానీ భవనాలు కానీ ఇవన్నీ వాళ్ళే కదా కట్టేది.
అవును.
మరి అలా ఎవరిని చంపనీకే లేకపోతే ఎవరిని ముంచనీకే అంటే తెలంగాణ ప్రజలు నీకు అంత అలుసుగా కనిపిస్తురా? గుర్తుపెట్టుకో revanth reddy గారు, మీరు తెలంగాణ ప్రజల కోరిక నెరవేర్చే విధంగా ఉండండి, ఉన్నదాన్ని ఉండనియండి. కానీ వాళ్ళ ఆకాంక్షను, వాళ్ళ అస్తిత్వాన్ని లేకపోతే వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీయాలనుకుంటే కేసీఆర్ పట్టిన నీకు పడతారు రాబోయే ఎన్నికల్లో. గుర్తుపెట్టుకు హెచ్చరిస్తున్నాను నిన్ను విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి. రేపు రాబోయే రోజులలో యువతరాన్ని పాలిటిక్స్ లో దింపి ఇప్పటికి మేము గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో నీకు బుద్ధి చెప్పకపోతే, నీ నువ్వు అనుకుంటున్నావు తెలంగాణ ప్రజలల్లా సర్పంచ్ ఎలక్షన్ మొత్తం గెలుస్తా నేను అవుట్ రేట్ అనుకుంటున్నావు, కానీ రేపు చూడు ఒక్క ఓటుతోటైనా సరే నిన్ను మా పార్టీ నుంచి నిన్ను నీ క్యాండిడేట్ ఓడగొట్టకపోతే మా విద్యార్థి రాజకీయ పార్టీ ప్రతాప్ ఏందో చూపెడతాం ఖచ్చితంగా.
ఓకే.